Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డిలో శ్రీసేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డిలో బంజారా న్యాయవాదుల ఆధ్వర్యంలో సంత్ శ్రీసేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి బంజారా న్యాయవాదులతో కలిసి శ్రీశ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి పురస్కరించుకొని సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి భోగ్ బండార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మరియు నాయకులు, బంజారా కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి I B Express News ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా అన్నదాన కార్యక్రమం, మరి ఈ సేవాలాల్ జయంతికి ఖర్చు, అదేవిధంగా వాటర్
వేరే ఏ ఉత్సవ కమిటీ పక్షాన సంగారెడ్డి గవర్నమెంట్ తరఫున సేర్ తరఫున భగవాన్ ఆశీర్వాద తారంపర్ రెతాని మహోన్నతమైనటువంటి స్థానం జానుకరంగా సేవాలాల్ ఆశీర్వాద తారంపర్ రీతి कहते हुए జై సేవాలాల్, జై సేవాలాల్.
सारे वातावरण करने कहते हुए અને અને చిత్త జగారెడ్డిన અને આપણે చైర్మన్ మేడం నిర్మలా మేడం కేతాను ఖచ్చితంగా वो कार्य भी अमाउंट भी ఖచ్చితంగా శాంక్షన్ కరతాను అని ఖచ్చితంగా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఒత్తడి కరుచుకుంటాను ఈ సభ ఉండంగా కోరచు. జై సేవాలాల్, జై మరియమ్మ. ఈ అవకాశం సేఫ్ ధన్యవాదాలు.
జయంతి ఉత్సవ కమిటీ నాయకులు పెద్దలు రామచంద్ర నాయక్ గారు, జయపాల్ నాయక్ గారు, రాజేంద్ర నాయక్ గారు, రాజు రాథోడ్ గారు, మిగతా మా మిత్రుడు అడ్వకేట్ రాథోడ్ గారు, అందరికీ రామ్ రామ్, జై సేవాలాల్. అలాగే ఈ కార్యక్రమానికి మన సంగారెడ్డి ప్రియతమ నాయకుడు, సంగారెడ్డి శాసనసభ్యులు, బీసీల ముద్దుబిడ్డ, అన్ని వర్గాలకు ఆపదలు ఆదుకునే మా ప్రియతమ నేత చింతా ప్రభాకర్ అన్న గారికి, బుచ్చిరెడ్డి అన్న గారికి, మిగతా సోదరులందరికీ పేరు పేరున వందనం, శుభాభివందనం.
బంజారుల ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ సభకి అధ్యక్షత వహిస్తూ కార్యక్రమాన్ని నడిపిస్తున్న మా సోదరుడు రాజేంద్ర నాయక్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరుడు రామచంద్ర నాయక్ గారు, ప్రముఖ న్యాయవాది దేవిదాస్ దేవిదాస్ గారు, సిడిసి మాజీ చైర్మన్ అయినటువంటి మా మిత్రుడు బుచ్చిరెడ్డి గారు, నాగరాజ్ గౌడ్ గారు, వీరయ్య పవన్ నాయక్ గారు, పురపాలక సంఘ మాజీ కౌన్సిలర్లు, అలాగే రమేష్ నాయక్ గారు, మోహన్ నాయక్ గారు, జైపాల్ నాయక్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పుజారి లక్ష్మీ చంద్ర గారు, ఆ వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో భాగ భాగం పంచుకున్నటువంటి అన్న.